ముగ్గురు అంతర్రాష్ట్ర దోపిడీ దొంగలను అరెస్టు చేసి సుమారు 25 లక్షల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు, ఒక కారును Tirupati పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు Tirupati జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు వెల్లడించారు. Tirupati జిల్లా పోలీసు కార్యాలయంలో జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు బుధవారం మీడియా సమావేశంలో ఇంటికి తాళం వేసి ఉన్న ఇండ్లపై రెక్కీ చేసుకుని రాత్రి వేళల్లో ఇంటిలోకి వెళ్లి దొంగతనాలు చేసే దొంగలను అరెస్టు చేశామని, నేరాలను అదుపు చేయడానికి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నామని తెలియజేశారు. అంతర్రాష్ట్ర దోపిడీ దొంగల అరెస్టు కేసు వివరాలను ఈ సందర్భంగా వెల్లడించారు. అనంతరం కేసు ఛేదించడంలో ప్రతిభ కనపరిచిన Tiruchanur police station inspector B Sunil Kumar, ఎస్ఐలు M Aruna, Jagannath Reddy, Sainath Chowdary, crime party సిబ్బంది పీసీలు ప్రభాకర్, ప్రసాద్, ఎల్బీ ప్రసాద్లను జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అభినందించి వారికి నగదు రివార్డులను అందజేశారు. కాగా ఈ కార్యక్రమంలో బి హేమంత్ ట్రైనీ ఐపీఎస్, అదనపు SP Nagabhushanarao crime, Prasad DSP Chandragiri, Sunil CI, Sainath SI మరియు సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళ కన్ఫెషన్ మీద 10 కేసెస్ వాటికి సంబంధించిన ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది. సో రికవరీ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే టోటల్గా మనము 280 grams, 281 grams gold, అట్లాగే ఒక 500 grams of silver, then ఒక కారు వాళ్ళ నుంచి మనము సీజ్ చేయడం జరిగింది, రికవర్ చేయడం జరిగింది. సో దీంట్లో ఈ అక్యూజ్డ్ యొక్క డీటెయిల్స్ చూసినట్లయితే సో మనకు ముగ్గురు అక్యూజ్డ్ ఉన్నారు. దీంట్లో Gunjapogu Sudhakar alias Sai alias Danger alias Anthony, ఇతను మెహదీపట్నం సంబంధించిన వ్యక్తి, తెలంగాణ అతను. ఇతని మీద దరిదాపు ఒక 100 కేసెస్ దాకా ఉన్నాయన్నమాట. అట్లాగే ఇంకొక అతను వచ్చి మనకు పిల్లే శేఖర్ అలియాస్ శేఖర్ యాదవ్, ఇతను కూడా మనకు హైదరాబాద్కి సంబంధించిన వ్యక్తి. ఇతని మీద కూడా దరిదాపు ఒక 165 కేసెస్ ఉన్నాయి. ఇంకా థర్డ్ పర్సన్ వచ్చి గాజులపల్లి శ్రీనివాసులు రెడ్డి, ఇతను ఒక మర్డర్ కేసులో కూడా ముద్దాయిగా ఉండే ఒక బ్రోతలింగ్ కేసు ఉంది. సో ఈ ముగ్గురిని కూడా మనం అరెస్ట్ చేసి ఇందాక చెప్పిన విధంగా 10 కేసెస్ సంబంధించిన 281 గ్రామ్స్ గోల్డ్, ఒక హాఫ్ కేజీ సిల్వర్, ఒక కారు వాళ్ళ నుంచి రికవర్ చేయడం జరిగిందనమాట. సో మన Tirupati పోలీస్ లాస్ట్ 1 వీక్లో 2 మేజర్ గ్యాంగ్స్ని మనము పట్టుకోవడం జరిగింది.